బాగున్నారా అమ్మా? ఎలా ఉన్నారు మీరు? మీ కుటుంబ యజమానుడు, మీ బిడ్డలు, మీ పిల్లల పిల్లలు బాగున్నారా? ఏ అమ్మ అలా ఉన్నావే, అనారోగ్యంగా ఉందా? స్వస్థపరచగల సమర్థుడు నా యేసయ్య, అద్భుత కార్యము చేయగల దేవుడు. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా వైపథ్యం లోకమంతా గడగడ గడగడలాడించి మరణ మృతం మోగిన మహాదేవుడు నిన్ను చేయి చాపి పట్టుకుని నడిపించారు. దేవుని సన్నిధిలో నమ్మకాన్ని కోల్పోకు. బలహీనతగా ఉందా? ప్రభు చెప్తాడు, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగు చేయును. నీ విశ్వాసం నిన్ను బాగు చేస్తామేంటి పాస్టర్ గారు? నాకు అంత విశ్వాసం ఉంటే ఎందుకు ఇలాగుంటాను? లే, నడుం కట్టుకో. విశ్వాసము లేకుండగా దేవునికి ఇష్టడయ్యుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చి వారు ఆయన ఉన్నాడని ఆయన వెతుకు వారికి ఫలము దయచేయడని నమ్మవలెను కదా. నమ్మాలి. నమ్మకం పేరే విశ్వాసము. విశ్వాసమే నీకు ధైర్యము, విశ్వాసమే నీకు స్వస్థత. నీ పేరేంటో తెలుసా? విశ్వాసి. నువ్వు దేవుని యందు విశ్వాసముంచు. ఆయన పొందిన గాయము నాకు స్వస్థత. ఆయన వాక్కు పంపి నన్ను బాగు చేస్తాడు. ఎంత మంచి మాట. లే, నడుం కట్టుకో, ముఖం కడుక్కో, స్నానం చేయి, పరిశుద్ధ గ్రంథం తీసుకో, నీ దగ్గర సెల్ ఫోన్ లేకపోతే టీవీ దగ్గరికి వెళ్ళు, వాగ్దానాన్ని ఓపెన్ చేయి. ఈరోజు వాగ్దానం ద్వారా నాతో మాట్లాడు ప్రభువా, నాలో అధైర్యాన్ని తొలగించుకుంటున్నాను. ఈ రోగ పిశాచు నుంచి యేసు నామమున నాకు విడుదల కలుగుతుంది. నీవు నన్ను స్వస్థపరుస్తున్నావు, నీ గాయముల్లో నాకు స్వస్థత కలుగుతుంది. ధైర్యం వహించు, సమాధానముగా ఇంటికి వెళ్ళమని ప్రభు చెప్తున్నాడు. ఆ మాట నమ్మి ఏడు పర్యాయములు ఈరోజు ఆ మాటను ధ్యానించడం మొదలుపెట్టు. లైవ్లో ఏడు సార్లు విని ఓపెన్ చేసి వినుట వలన విశ్వాసం కలుగుతుంది. దేవుని యందు నీవు విశ్వాసముంచుము. విశ్వాసంలో బలహీనము కాక విశ్వాస వీరులుగా సాగుదాం. అట్టి కృప నీకు ధైర్యమునిచ్చి స్వస్థతనిచ్చి అద్భుతము జరిగి దేవుని సన్నిధిలో రేపు ఆదివారం సాక్షిగా నిలువు. అట్టి కృప నీకు, నీ పిల్లలకు, నీ కుటుంబాలకు యేసు క్రీస్తు ప్రశస్త నామములో తోడయుండి నడిపించునుగాక.